Rain alert, Andhra మరియు తెలంగాణకు బిగ్ అలర్ట్ విడుదలైందండి. ఏపీకి ఉరుములతో భారీ వర్షాల బాంబు పేల్చిన వాతావరణ శాఖ. నలభై ఏళ్లలో ఎప్పుడూ చూడని విధ్వంసం, నూట ముప్పై సంవత్సరాల రికార్డును క్రాస్ చేసిన వర్షపాతం. నవరాత్రుల ముందు నవరాత్రుల ముందు నుంచే కూడా మొదలైన నరకంగా చెప్తున్నారండి. విజయదశమి ఆగిపోయినా చల్లారని వరుణాగ్రం. ఎస్, పశ్చిమ బెంగాల్ బెంబేలెత్తిపోతోంది. మరి తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి అనే విషయానికి సంబంధించి కూడా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు పిడుగులతో కూడిన భారీ వర్షపాతం. ప్రస్తుతం బంగాళాఖాతంలో తిరుగుతున్న ఈ తుఫాను కారణంగా రెడ్ అలర్ట్తో కూడిన వర్షపాతం నమోదవబోతోంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలకు అలర్ట్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా ఎప్పుడెప్పుడు వచ్చినటువంటి వాతావరణ విషయాలు తెలుసుకుందాం. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాల కోసం మన వీడియోని ఫైనల్ చూపిస్తున్నట్టుగా లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు black colour subscribe button click చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. దక్షిణ అంతర కర్ణాటక నుంచి కొమరిన్ ప్రాంతం వరకు తమిళనాడు అంతర్భాగంగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతుంది. తమిళనాడు తీరం వెంబడి నైరుతి బంగాళాఖాతంలో సగటు సముద్రానికి మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉన్నదండి. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య నైరుతి గాలులు వీస్తూ ఉన్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు భారీ వర్షాలు పడనున్నట్లు అధికారులు సూచనలు తెలియజేశారు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంకి సంబంధించి ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయనే విషయం తెలుసుకుందాం. ఈరోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాల ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలియజేశారండి. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో భారీ ఈదురుగాలులు వీస్తుంటాయి. ఇక రేపు ఎల్లుండి వాతావరణ విషయానికి వస్తే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఉరుములతో కూడిన జల్లులు రాత్రి సమయంలో పడతాయి. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన బలమైన గాలులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు వీస్తూ ఉంటాయండి. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమ గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మొట్టమొదటిగా దక్షిణ గురించి దక్షిణ కోస్తాలో తెలుసుకుందాం. ఈరోజు రేపు దక్షిణ కోస్తాలో తేలికపాటి లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురుస్తాయి. ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన బలమైన గాలులు నలభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో వస్తూ ఉంటాయి. దీంతో రేకుల షెడ్డులు, సామాన్య ప్రజలు, అలాగే గుడిసెల్లో నివసించేవారు, గొర్రె కాపరులు వీరందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పొలాల్లో నివసించేవారు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భయంకరమైన తుఫాను కూడా వస్తుంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీస్తూ ఉంటాయండి.
ఇక ఆంధ్రప్రదేశ్లో మెయిన్ అయినటువంటి రాయలసీమ విషయానికి వద్దాం. రాయలసీమలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందండి. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురుస్తాయి. ఉరుములతో కూడిన జల్లులు మాత్రం సాయంకాలం రాత్రి సమయంలోనే అత్యధికంగా పుంజుకుంటాయి. ఇక రేపు కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులతో పాటు వడగళ్ల వాన కూడా కురిసే అవకాశం ఉంది. దాదాపుగా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ వడగళ్ల వాన కూడా కురిసే అవకాశం ఉందండి. చాలా ప్రాంతాలకు, చాలా జిల్లాలకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఈ విధంగా రెడ్ అలర్ట్ ప్రకటించిన ప్రాంతాలలో మాత్రం ఎడతెరపు లేకుండా ఉదయం నుంచి రాత్రి వరకు వర్షాలు దంచుతాయని కూడా వాతావరణ అధికారులు తెలియజేస్తున్నారు.